హలో అండి, మీ yoga Venkatesh, patriji DhyanaMahila channel. మన ఛానల్ ద్వారా ఈరోజు ఈ ప్రజెంట్ మనం కరోనాని మళ్ళీ స్టార్ట్ అయింది మూమెంట్.
కవర్లో కూడా పంపించాలా?
ఈ కరోనాకి చక్కటి సొల్యూషన్, బెస్ట్ సొల్యూషన్ ప్రాణాయామం. ప్రాణాయామంలో ముఖ్యంగా ఈ యొక్క కరోనా అనేది కఫం సంబంధించిన రుగ్మత కనుక దానికి సంబంధించిన మనం ఈరోజు ప్రాణాయామం తెలుసుకుందాం. ఈ చేయడం వల్ల ఏమైందంటే మీకు ఈ ఎక్కడ శరీర అంతర్భాగంలో ఉన్న కఫం అంతా బర్న్ అయిపోతుంది. బర్న్ కావడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ యొక్క కరోనా ఇన్ఫెక్షన్, లంగ్స్ ఇన్ఫెక్షన్ కాకుండా క్రానికల్ వెళ్ళకుండా మనం కాపాడుకోవచ్చు. ఈరోజు మనం మంచి అభ్యాసం చేస్తున్నాం. చక్కటి ప్రాణాయామం ఉజ్జయిని ప్రాణాయామం. ఉజ్జయిని ప్రాణాయామంలో ఇది అంతర్ముఖ ప్రాణాయామం కూడా అంటారు. దీనికి బెస్ట్ ముద్ర వచ్చేసి బోత్ హ్యాండ్స్ ఇలా పెట్టుకొని ఈ ఎడ్జ్ పెడితేనేమో జ్ఞానముద్ర అవుతుంది. ఈ కింద లైన్ ఉంది, పైన గీత ఉంది, ఈ ఎడ్జు ఈ పై కింద గీత మధ్యలో ఇక్కడ పెట్టుకోవాలి. అర్ధ జ్ఞాన ముద్ర అంటారు దీన్ని. అర్ధ జ్ఞాన ముద్ర పెట్టుకోవాలి. పెట్టుకుని ఇది ఖచ్చితంగా ఎవ్రీడే మీరు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం 3 టైమ్స్ చేస్తే మీకు కరోనా లాంటి జబ్బులు రావు. ఉన్నా కూడా తొందరగా కంట్రోల్ అయిపోతుంది. అదొకటి ముందే ప్రికాషన్ డైలీ చేస్తే బెస్ట్ అనమాట. అదేవిధంగా ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. 10 మినిట్స్ అనేది ఓన్లీ బేసిక్, లేదా 20 మినిట్స్, 30 మినిట్స్, 1 అవర్ కూడా చేసుకోవచ్చు అనమాట. రెండు కళ్ళు ఇలా కంప్లీట్గా పైకి పెట్టాలి. ఇలా పైకి పెట్టేసుకొని ఐస్ క్లోజ్ చేసినప్పుడు ఈ రెండు కళ్ళు పైకే ఉన్నాయి, కంటిన్యూ పైకి జరుగుతూనే ఉన్నాయి, పైకి ఉన్నాయి అనమాట. ఓపెన్ చేసినప్పుడు చూడండి ఇలా పైకి వచ్చేసినాయి, మూసినప్పుడు పైకే ఉన్నాయి అనమాట. కంప్లీట్ ఇక్కడ ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసి హాయిగా గొంతులో నుంచి, త్రోట్ నుంచి డెప్త్ అంటే నెమ్మదిగా మీడియం పొజిషన్లో త్రోట్ నుంచి డెప్త్ బ్రీత్ తీసుకొని డెప్త్ వదిలేయాలి. అంటే సౌండ్ ఎక్కువ రావద్దు, తక్కువ రావద్దు, మీడియం ఉండాలి. మన మనసులోనే అది తెలుస్తుంది అనమాట. చేస్తున్నప్పుడు గొంతులోంచి డెప్త్ తీసుకొని గొంతులోంచి డెప్త్ వదిలేస్తాం. నేను చేస్తాను, సరే గమనించండి, తర్వాత మీరు ప్రాక్టీస్ చేయండి. నా రెండు కళ్ళు పైకే ఉన్నాయి, కంటిన్యూ చూస్తూనే ఉన్నాను పైకి. చేతులు మాత్రం ముద్ర కంటిన్యూ జరుగుతూ ఉన్నాయి. కానీ గొంతులో నుంచి డెప్త్ తీసుకొని డెప్త్గా బ్రీత్ అవుట్ చేస్తున్నాం. దీర్ఘంగా పీల్చుకుంటున్నాం, దీర్ఘంగా శ్వాసని వదిలేస్తున్నాం హాయిగా.
కళ్ళు మళ్ళీ తెలియకుండానే కింద పడిపోతుంటాయి, ఇలా పడిపోతుంటాయి, మళ్ళీ పైకి ఉంచాలి. అట్లే ప్రాక్టీస్లో పర్ఫెక్ట్నెస్ పెరుగుతుంది. ఇట్లా కంటిన్యూ 2 మినిట్స్ చేసిన నాటికి దాంట్లో మీకు ఒక మంచి రిధమ్ దొరుకుతుంది. ఆ రిధమ్ పట్టుకుని చేస్తే ఇక్కడి నుంచి 2-3 మినిట్స్ తర్వాత లోన హ్యాపీనెస్ మూమెంట్ వచ్చేస్తుంది. స్కెల్టన్ పూర్తి రిలీఫ్ అవుతుంది. లంగ్స్లో, బ్రెయిన్లో, నాడీ మండలంలో ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది. హ్యాపీగా చేయాల, శ్రద్ధతో, సమర్పణతో అభ్యాసం. చాలా హాయిగా ఫీల్ అవుతూ ఇష్టంగా చేయాలి. ఇష్టంగా చేస్తే రిజల్ట్ ఎక్కువ వస్తుంది. హాయిగా గొంతుల నుంచే జరుగుతూ ఉంది ఇక్కడ శ్వాస అంతా, చూపంతా పైకే ఉంది, థర్డ్ ఐలోనే ఉంది. థర్డ్ I పై కంప్లీట్ ఫిక్స్ చేయాలి, ఎంత వీలైతే పైకి ఫిక్స్ చేయాలి. కొంతమందికి చేస్తున్నప్పుడు దగ్గు రావచ్చు, దగ్గు వస్తే దగ్గాలి, ఏమైనా శ్లేషము రొంపలు వస్తే తీసేయాలి. రొంప ఏమైనా ఉంటే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చేసిన 5 మినిట్స్ వచ్చిన నాటికి మొత్తం ఆలోచన రహిత స్థితిలో మైండ్ వచ్చేస్తుంది. అంటే మనకు థాట్లెస్ స్టేజ్కి వెళ్ళిపోతాం. 5 మినిట్స్లోనే ఇంత ప్రాసెస్ జరుగుతుంది లోన. మన శరీర అంతర్భాగంలో ఎక్కడైతే కఫదోషం ఉందో అది నాశనమవుతుంది. వినాశ గ్రంథులు శుద్ధి జరుగుతాయి. ఇంత చక్కగా, ఇంత నీట్గా లంగ్స్ క్లీన్ చేసే విధానం యోగాభ్యాసంలో, ప్రాణాయామ అభ్యాసంలో చక్కగా ఉంది.
ఎంత చక్కటి ప్రాణాయామం అంటే ఎక్సలెంట్ ప్రాణాయామం ఇది. ప్రతి ఒక్కరూ చేయదగిన ప్రాణాయామం, అందరూ చేయదగిన ప్రాణాయామం. స్పీడు గబగబా స్పీడ్గా చేయొద్దు, హాయిగా ఫీల్ అవుతూ చేయాలి. కళ్ళు మాత్రం కంప్లీట్గా పైకే ఉన్నాయి. త్రోట్ నుంచే మూమెంట్ అవుతుంది ఇక్కడ. ఇంత గొప్ప ప్రాణాయామం, అంతర్ముఖ ప్రాణాయామం ఇది. మీరు ఖచ్చితంగా, నేను ఒకటే చెప్తున్నానండి, మన ఛానల్ ద్వారా ఇంత మంచి గొప్ప అభ్యాసం ఇస్తున్నాము. మీరు వినియోగించుకొని చేస్తే రిజల్ట్ మీకే వస్తుంది. ఉదయం 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు, ఈ 3 పూటలు చేయండి. దీంతో కరోనా ఒకటే కాదు, బీపీ కంట్రోల్ అవుతుంది, బ్రెయిన్ ప్రాబ్లం ఉండదు. అబ్బో, సమస్త రోగాలకి సమాధానం ఈ ప్రాణాయామం. మీరు చేయండి, మీ స్థితి, మీ మతి, మీ గతి మారిపోతుంది. ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ఎక్కడ శరీర అంతర్భాగంలో లో ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీ బూస్టింగ్ అయిపోయి క్యూరింగ్ మెకానిజం పెరుగుతుంది బాడీలో. చక్కటి ప్రాణాయామం మన ఛానల్ ద్వారా తెలుసుకున్నారు. మరొక ఎపిసోడ్తో, మరొక అభ్యాసంతో కలుద్దాం. yoga సాధకులందరికీ నమస్కారాలు. పాటించండి, మంచి ఫలితాన్ని సాధించండి. Thank you.